మానకొండూరు నియోజకవర్గంలోని ఇల్లంతకుంట మండలంలోని రేపాక, సోమారంపేట, వెంకట్రావుపల్లె, ఇల్లంతకుంట, వెల్దిపూర్తో పాటు మండలంలోని పలు గ్రామాల్లో ఈరోజు ఐకేపీ ఏఎంసీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతుల ప్రభుత్వం అని, మీరు అధైర్యపడవద్దని, మీకు మాచర్ వచ్చినా రాకున్నా మీ తడిసిన ధాన్యం కొనుగోలు చేసేలా కొనుగోలు కేంద్రాల్లో ఉన్న సిబ్బందికి చెప్పడం జరుగుతుందని, కాబట్టి మీరు ఆందోళన చెందవద్దు అన్నారు. అలాగే రైతులు కూడా కొనుగోలు కేంద్రాలలో మాత్రమే ధాన్యాన్ని అమ్ముకోవాలని, దళారులకు ధాన్యాన్ని అమ్మి మోసపోవద్దని కోరారు. ముఖ్యంగా రైతులు ధాన్యాన్ని రోడ్లపై పోసి వాహనదారులకు ఇబ్బంది కలిగించకుండా, ప్రమాదాలు జరగకుండా చూసి కొనుగోలు కేంద్రాలలోనే ధాన్యం పోసి ఆరబోసుకోవాలని కోరటం జరుగుతుందని ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ మాట్లాడుతూ అన్నారు. అనంతరం రైతుల కోసం కిసాన్ కపస స్లాట్ బుకింగ్ సంబంధించి రాసినటువంటి ఫ్లెక్సీ విడుదల చేయడం జరిగింది.
రైట్ రా, ఎటు పోతున్నావు? ఒకటే బిల్ ఎందుకు వచ్చింది? ఓకే, నలభై కిలోల ఆరు వందల గ్రాములకే ఎంఎస్పి మినిమం సపోర్ట్ ప్రైస్ ఇరవై నాలుగు వందలు ఇవ్వడం జరుగుతుంది. అది వడ్లు కూడా పట్టించి ఉండాలి. కాబట్టి దయచేసి రైతులందరూ గమనించి ప్రైవేట్ రైస్ మిల్లులకు అమ్ముకోకుండా, నష్టపోకుండా పదిహేడు వందలకే అమ్మి మీరు నష్టపోకుండా ప్రభుత్వం ఇచ్చే ఏ బెనిఫిట్ అయితే ఉన్నదో అది మినిమం సపోర్ట్ ప్రైస్ ఇరవై నాలుగు వందలే కానీ సన్న బియ్యానికి ఐదు వందల రూపాయల బోనస్ కూడా ఇస్తూ ఉన్నాం. కాబట్టి రైతులందరూ గమనించి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు అన్ని విధాల కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు అండదండలు ఉన్నాయి. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని వరి కొనుగోలు, వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలని అమ్మాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఈరోజు ఇక్కడ ప్రారంభించడం జరిగింది. Thank you. జరుగుతుంది, తడిసిన వడ్లను కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇంకా ఎండలు వస్తున్నాయి కాబట్టి తొందరనే ఈ వర్షాకాలంలో ఎక్కడైనా తడిగుంటే కూడా దాన్ని ఎండబెట్టి ఆరబెట్టి మంచిగా చేసి అమ్మాలని నేను కోరుతున్నాను.